दो बड़ी
హాయ్ ఫ్రెండ్స్, చేప పడింది చూడండి ఫ్రెండ్స్.
दो बड़े थोड़े जाएंगे दो बड़े थे।
రెండు గలాలకి రెండు చేపలు పడినాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు చూడండి ఫ్రెండ్స్.
काली दिखी मच्छी।
కొత్త కొత్త వాళ్ళు చాలామంది చూస్తున్నారు.
वो क्या है बात है वो क्या
మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
हाँ वो दो बड़े देखो चीप लेकर
చూడండి ఫ్రెండ్స్, చేప అయితే పడింది,
काज पर कर बड़ी
రెండు చేపలు పడినాయి చూడండి ఫ్రెండ్స్.
अरे यार दो साले
आओ निकालेंगे तो मच्छी।
ఇక్కడ కూడా ఒకటి పడింది చూడండి ఫ్రెండ్స్, పెద్ద చేప పడింది. ఇదైతే వాలుగా పడింది, 2 కిలో ఉంటుంది ఫ్రెండ్స్.
एक साइज खूबी है, एक साइज है, एक साइज कुछ है और दिखे अरे
हाँ देखिए तुम्हारे को
ये यूट्यूब चैनल ये fish कर क्या बोलते हैं ओपन करो ये
మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు నచ్చలేదన్నా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోలో ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే కూడా కామెంట్ చేయండి, మేము దాన్ని సరి చేసుకుంటాము.
पकड़े भाई
ఎట్లా వీడియో తీయాలా ఏం లేదా అనేది చెప్తే మాకు వదిలే కామెంట్ చేసి ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో మీకు మంచిగా చూపించేటట్టు
इसी डबल पड़ती ले ये तुम्हारी
अरे पड़ता ला
ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్.
तुम ऐसा बोलती ऐसा पकड़े जरा ऐसा
बोलो अरे डालेंगे क्या निकाल बोले आओ
जब बर्फ से निकाल तू बोले था कि हद्दर निकाला तू सब ऐसा बनना
चालू सही
మేము ఇక్కడ ఎర్రలకు ఆడుతున్నాం చూడండి ఫ్రెండ్స్.
थी
రెండు గాలాలు కట్టినాము, రెండు చేపలు పడుతున్నాయి ఫ్రెండ్స్. రెండు గాలాలకి రెండు చేపలు పడుతున్నాయి, చూస్తున్నారు కదా మీరే.
अन्य
కాకపోతే వీడియో మీకు ఏముందంటే స్టార్టింగ్ది చూపించలేకపోతున్నాము. చేప పన్నాక వీడియో తీయాల్సి వస్తుంది, ఎందుకంటే చేపలు ఎమ్మడెమ్మనే పడట్లేదు. అందువలన మీకు చేప పన్నాక వీడియో తీయాల్సి వస్తుంది.
చూస్తాడా
అక్కడ పెట్టరా టైం
ఈ షికారు ఎట్లుంటుందంటే చేపల ఆట. ఇప్పుడు మనం వీడియో తీసుకొని పెట్టుకున్న ఎంపన్నే చేప మాత్రము కుక్కదు ఫ్రెండ్స్. మేము ఈ వీడియో ఎప్పుడైతే బంద్ చేసామో అప్పుడు చేప వచ్చింటది. అందువలన మీకు ఈ వీడియోస్ అది కుక్కేటప్పుడు చూపించలేకపోతున్నాము. మీకు రాను రాను ఇంకా కొత్త వీడియోలు తీసి చూపిస్తాము ఫ్రెండ్స్.
निकालो जी वो
కొత్త కొత్త లొకేషన్లలో మీకు పోయి చూపిస్తాము. ఇప్పటి నుంచి ఏముంది, మేము పోయే ప్లేస్ కూడా మీకు వీడియోలోనే చెప్తాము ఫ్రెండ్స్.
इधर जा रही बीच में
ఇక్కడ వెళ్తాము ఏం లేదు అనేది మొత్తం వీడియోలోనే చెప్తాము.
ये फैल जाए तो
దాన్ని బట్టి మీరు కూడా ఇక్కడ ఏమైనా దగ్గర ఉంటే రావచ్చు. కాకపోతే మేము పోయే ప్లేస్లు అయితే అన్నీ చిన్న చిన్నవే ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్దవి లేవు ఇప్పుడు. ఎందుకంటే చలికాలం కాబట్టి ఎక్కువ లాంగ్ పోయినా కూడా మేము షికారు అవ్వట్లేదు ఎక్కడ. అందువలన ఏముంది, ఎక్కడ లాంగ్ వెళ్ళట్లేదు ఫ్రెండ్స్.
उधर उसको निकल
ఈ చిన్న చేపల దగ్గరనే వీడియో తీస్తున్నాము.
ऐसा रखो तो मैं मुश्किल हो
ఇన్షాల్లా నెక్స్ట్ రాను రాను ఇన్షాల్లా పెద్ద చేపలు వీడియోలు కూడా ఇన్షాల్లా తీయనికే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్.
चलता रे भाई।
మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
एक बार कहा को टाइट हो
సబ్స్క్రైబ్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు ఏముంది నెక్స్ట్ వీడియో ఏముంది మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ये निकालना जरा
ये हमारे घर में
दाल नीचे दाल।
वो क्या बोलता हूँ और बाग माइक पकड़ बोलता हूँ। क्या साफ करो।